Andhra Pradesh ప్రభుత్వం ఇవాటి నుంచి రైతుల కోసం కొత్త కార్యక్రమం నిర్వహించనుంది. రైతన్నా మీకోసం కార్యక్రమంతో ప్రభుత్వ అధికారులు రైతుల వద్దకే వెళ్లనున్నారు. రైతులు రాజును చేసేందుకు ఎన్డీఏ ప్రభుత్వం ఏం చేస్తుందో, రాబోయే ఐదేళ్లలో ఏం చేయబోతున్నదో రైతులకు వివరించనున్నారు. వ్యవసాయ అనుబంధ రంగాల శాఖల అధికారులు, సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొననున్నారు. ప్రతి గ్రామంలో ముప్పై ఇళ్లకు వెళ్లాలని, తొంభై రైతు కుటుంబాలను కలవాలని ఇప్పటికే సీఎం చంద్రబాబు అధికారులకు నిర్దేశించారు. తాను రైతు బిడ్డని, ప్రతి రైతు కష్టం నాకు తెలుసు, మీతో కలిసి నడుస్తా, మీ సమస్యలు పరిష్కరించేందుకు అండగా ఉంటా అంటూ సీఎం రాసిన లేఖను రైతులకు అధికారులు అందించనున్నారు. సీఎం చంద్రబాబు తన లేఖలో రైతుల కోసం పంచసూత్రాలు వివరించారు. నీటి భద్రత, వ్యవసాయంలో సాంకేతికత, ఆహార శుద్ధి, ప్రభుత్వ మద్దతు, పాడి రైతులకు అండ అనే ఐదు అంశాలను చంద్రబాబు తన లేఖలో వివరించారు. వ్యవసాయ రంగంలో సమూల మార్పు దిశగా రైతన్నా మీకోసం కార్యక్రమం నిర్వహిస్తోంది ఏపీ ప్రభుత్వం. సాగును లాభసాటిగా మార్చేందుకు శ్రీకారం చుట్టింది. పంచసూత్రాల ద్వారా రైతులకు మేలు చేసే కార్యక్రమాలకు రూపకల్పన చేసింది. రైతు సేవా కేంద్రాల్లో పనిచేసే సిబ్బంది ఈ కార్యక్రమంలో కీలక భూమిక పోషించనున్నారు. రైతులకు వ్యవసాయం గిట్టుబాటు అయ్యేలా ఆధునిక పద్ధతుల ద్వారా ప్రకృతి సేద్యాన్ని మరింతగా ప్రోత్సహిస్తున్నట్లు వెల్లడించారు సీఎం. దీనివల్ల భూసార రక్షణతో పాటు ఆరోగ్యం కూడా బాగుంటుందని ముఖ్యమంత్రి తెలిపారు. అలాగే పొలం పిలుస్తోంది కార్యక్రమం కూడా చేపడుతున్నట్లు చెప్పారు.